వేసవి కాలంలో ఉదయాన్నే ఎక్కువ టిఫిన్లు, చట్నీలు చేసే పని లేకుండా సింపుల్గా ఈజీగా చేసుకోవడమే కాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, మన శరీరానికి చలవ చేసే ఈ హెల్తీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక కప్పు రాగులు తీసుకొని రాత్రంతా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకుందాం. కొంచెం వేడయ్యాక కప్పు పెసరపప్పు వేసేసుకొని మనం దూరగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది. వేయించుకున్న పెసరపప్పుని కొద్దిగా చల్లారాక మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని 2 సార్లు కడిగేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు నీళ్ళు పోసేసుకొని 1 అవర్ నానబెట్టుకోవాలి. రాత్రంతా నానబెట్టుకున్న రాగుల్ని కడిగేసుకొని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు రాగులకు 6 కప్పుల నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకొని ఉడికించేసుకుందాం. ఇలా సగం ఉడికిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా ఇందులో వేసేసుకుందాం. పెసరపప్పు తొందరగా ఉడుకుతుంది కదండి, అందుకనే మనం రాగుల్ని సగం ఉడికించుకున్న తర్వాతనే పెసరపప్పు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ రెసిపీ వెయిట్ లాస్ చేసే వాళ్ళకు అలాగే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా మంచి హెల్త్ ఫుడ్ అండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయినాయండి, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇలా అవ్వాలండి. మనకు జారుడుగా ఉన్నప్పుడే మనం పొయ్యి నుంచి కిందికి దించేసుకోవాలి. చల్లారాక ఇంకొంచెం మనకు చిక్క వస్తుంది, గట్టిగా అవుతుంది. గట్టిగా ఇష్టం లేని వాళ్ళు జారుడుగా ఉండాలనుకుంటే ఇంకొన్ని నీళ్ళు పోసేసుకొని ఉడికించుకోవాలి. చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుందాం. నెయ్యి కరిగాక ఇందులో ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా సన్నగా తరుక్కున్న అల్లం, 4 కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 2 ఎండుమిరపకాయలు, గుప్పెడి కాజులు, అలాగే కరివేపాకు, చిటికెడు ఇంగువ, ఒక స్పూను మిరియాల పొడి అంతా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. తాలింపుని మనం ముందుగా ఉడికించుకున్న దాంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. పొంగల్లాగా చేసుకునే ఈ రాగి పొంగలి చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ హెల్తీ కూడా అండి.
ఈ రాగి పొంగల్ని మనం బ్రేక్ఫాస్ట్ లాగానే కాకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు లంచ్లోకి, డిన్నర్లో కూడా తీసుకోవచ్చండి.
మనకు బలాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ రాగి పొంగలి మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విలేజ్ వంటల కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.